మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదిహేడు వాక్యాన్ని మనము ఆలోచి ఈ వచనం మనకు ఏం చెప్తుంది అని అంటే, అబ్రహాము దగ్గర నుంచి దావీదు వరకు పద్నాలుగు తరములు, దావీదు నుంచి యూదులు బబులోను దేశానికి వెళ్ళేంత వరకు పద్నాలుగు తరములు, అక్కడ నుంచి మరలా యేసుక్రీస్తు వారి వరకు పద్నాలుగు తరములు అని మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదిహేడు వచనములో మనం చూడొచ్చు.
బబులోను తరములు.
అబ్రహాము దగ్గర నుంచి యూదులందరూ కూడా బబులోను దేశానికి వెళ్ళేంత వరకు పద్నాలుగు తరములు, దావీదు వరకు, దావీదు నుంచి మళ్ళా బబులోను దేశానికి యూదులు వెళ్ళేంత వరకు కూడా పద్నాలుగు తరములు, అక్కడ నుంచి యేసుక్రీస్తు వారి వరకు పద్నాలుగు తరములని బైబిల్ మనకి చెప్తూ ఉంది. మరి అబ్రహాం కన్నా ముందు మరి తరములు లేవా అనంటే, అబ్రహాం కన్నా ముందు కూడా తరములు ఉన్నాయి అనే విషయం మనకి బైబిల్ తెలియజేస్తుంది. కీర్తన గ్రంథము తొంభైవ అధ్యాయం ఒకసారి మనం ఆలోచించినప్పుడు కీర్తన గ్రంథంలో నుంచి తొంభైవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం.
ప్ర ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. తరతరాల నుండి మాకు నివాస స్థలము నీవే అనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. ఆ తర్వాత ప్రసంగి గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథంలో నుంచి ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే,
తరము వెంబడి తరము
తరము వెంబడి తరము గతించిపోవుచున్నది అనే విషయం మనం చూస్తాం.
గతించిపోవుచున్నది.
దేవుని పిల్లలారా, మత్తయి గారి సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఉన్న విషయం ఏంటంటే, అక్కడ అబ్రహాం దగ్గర నుంచి దావీదు, దావీదు దగ్గర నుంచి యూదులు బబులోను వద్దకు వెళ్ళేంత వరకు, అక్కడ నుంచి యేసుక్రీస్తు వారి వరకు, అలాగనే మోషే చెప్పినట్లుగానే తరతరాల మాకు నివాస స్థలం నీవేనని. అయితే ఇలాగ మనము ఆలోచించుకుంటూ వెళితే ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగులో ఉన్న విషయం ఏంటంటే, తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, తరము వెంబడి తరము గతించుచున్నదని.
అంటే కొన్ని తరాలు ఆదాం దగ్గర నుంచి కూడా కొన్ని తరాలు
గతించిపోవచ్చున్నవి అనే విషయము ఈ వాక్యాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇక మనము దేవుని వాక్యం, దేవుని
మాటల మధ్యకి వెళ్ళినట్లయితే దేవుని పిల్లలారా, ఒకసారి మనము మన యొక్క పురాతన కాలపు జనాల గురించి ఆలోచించినప్పుడు వారి యొక్క జీవన విధానం గురించి ఒకసారి మనం ఆలోచిస్తే వారి జీవన విధానం ఎట్లా ఉండేది, పూర్వీకుల యొక్క జీవన విధానం అనేది ఎట్లా ఉందనేది ఒకసారి మనం వెనక్కి వెళ్ళి ఆలోచన చేద్దాం. అప్పట్లో పూర్వీకులకి, పురాతన కాలంలో ఉన్నటువంటి జనాంగాలకి మంచి మంచి ఇల్లు అనేది వాళ్ళకి లేదు. వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది అని మనం ఆలోచించినప్పుడు చిన్న చిన్న డేరాలు, చిన్న చిన్న గుడిసెలు అలా వాళ్ళు వేసుకుంటూ వచ్చేవాళ్ళు. వాళ్ళ జీవన విధానము అప్పుడు అలా ఉండేది. కానీ తరము వెంబడి తరము గతిస్తున్నప్పుడు వేసుకునే ఇల్లు అనగా నివాసం ఉండేటువంటి ఇళ్ళ యొక్క పరిమాణము వారి స్టేటస్ని బట్టి పెరుగుతూ వచ్చింది. కొంతమంది పెంకుటిళ్ళని, ఇంకొంతమంది మరి డాబాలని, ఇంకొంతమంది అపార్ట్మెంట్స్ అని, బంగళాలని, విల్లాలని, ఇలా ఆ ఇళ్ళ యొక్క పరిమాణము, క్వాలిటీ వారి స్టేటస్ని బట్టి పెరుగుతూ వచ్చినాయి. పూర్వకాలంలో పూర్వీకులకు అంటే వాళ్ళ జీవన విధానంలో వాళ్ళ ఇళ్ళు చాలా చిన్నగా ఉండేవి. కానీ ఇప్పుడైతే ఇళ్ళ యొక్క పరిమాణము వారి స్టేటస్ని బట్టి పెరగటం అనేది మనం చూస్తూ వచ్చాం. సో అలాగనని అప్పట్లో వాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్, అప్పట్లో వాళ్ళు వేసుకునేటువంటి బట్టల విధానం గురించి మరి పురుషులు కానీ స్త్రీలు కానీ కొంతమంది ప్రారంభంలో ఆకులు
అడ్డం పెట్టుకునే వాళ్ళు, ఆ తర్వాత చిన్న చిన్న క్లాత్ ముక్కలు అట్లా అడ్డం వాళ్ళు.
పెట్టుకునేవాళ్ళు.
సో తరము వెంబడి తరము గతిస్తున్న కొలది.
మార్పు అనేది బట్టలు వేసుకునే విధానంలో మార్పు అనేది వచ్చింది. మగాళ్ళైతే మంచి లుంగీలు, పంచెలు, అలాగనే మరి ప్యాంట్లు, షర్ట్లు, సూట్లు, కుర్తాలు, పైజమాలు, ఇలా రకరకాలుగా. స్త్రీలకైతే మరి వాళ్ళు వేసుకునేటువంటి శారీస్ కానీ, డ్రెస్ కానీ, లంగా ఓణీళ్ళు, జాకెట్లు, రకరకాలుగా మోడల్స్. అంటే ఒకప్పుడు పూర్వదినాలలో, పూర్వకాలంలో వాళ్ళు వేసుకునేటువంటి బట్టలు విధానము, వారి జీవన విధానము వేరుగా ఉండేది. తరము వెంబడి తరము గతించే కొలది బట్టలు వేసుకునే విధానం కూడా, కుట్టించుకునే విధానం కూడా, వేసుకునే విధానం కూడా మారిపోయినట్లు మనకు అర్థమవుతుంది. అలాగనే అప్పుడు వాళ్ళు వంట చేసుకునే విధానం వేరుగా ఉండేది. కానీ ఇప్పుడు మన వాళ్ళు వంటలు చేసుకునేటువంటి విధానం, రకరకాల వంటకాలు అనేవి ఈ రోజున మనం చేస్తూ వచ్చాం. అలాగే అప్పట్లో వాళ్ళు తినే తిండి విధానం అనేది వేరుగా ఉండేది. ఈ రోజున మనం తినేటువంటి తిండి విధానం అనేది వేరుగా వచ్చింది. ఒకప్పటి మన వాళ్ళు ఏదైనా ఒక ప్రాంతానికి, ఒక గ్రామానికి కనుక వాళ్ళు వెళ్ళాలనుకుంటే వాళ్ళ యొక్క ప్రయాణ విధానం అనేది వేరుగా ఉండేది. గాడిద కానీ, లేకపోతే మరి గుర్రం కానీ, లేదంటే మరి ఇంకా మరి ఎద్దుల బండి, లేదంటే మరి దున్నపోతుల బండి, ఇలాంటి వాళ్ళు వేసుకుని వెళ్ళేవాళ్ళు, ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళేవాళ్ళు. కాలగమనములో తరాలు మారుతున్నప్పుడు మన యొక్క ప్రయాణ విధానం కూడా మారుతున్నట్లుగా మారినట్లుగా మనకు అర్థమైంది. ఎక్కడికైనా సరే ప్రయాణమై వెళ్ళాలంటే సైకిలు, బైకు, స్కూటీలు, స్కూటర్లు, అలాగే మరి కార్లు, మరి బస్సులు, ట్రైన్లు, అలాగే విమానాలు, ఓడలు, ఈ రీతిగా ప్రయాణ సౌకర్యాలు పెరుగుతూ వచ్చినాయి. అంటే ఒకప్పుడు పూర్వ దినాలలో, పూర్వకాలంలో ఏమంటే అప్పటి ప్రయాణాలు వేరుగా ఉండేవి. ఇప్పుడు ప్రయాణ విధానం అనేది ఆటోలు, రకరకాలుగా వాహనాలు అనేవి మనకు వచ్చేసినాయి. అంటే జీవన విధానంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి అనేది మీ అందరికీ అర్థం అవ్వాలి. ఒకప్పుడు ఎవరికైనా సమాచారం అందించాలంటే అప్పట్లో ఉత్తరాలు ఉండేవి, పోస్ట్ కార్డులని, ఇన్లాండ్ కవర్స్ అని, ఇలా తర్వాత ఎన్వలప్ కవర్స్ అని, మరి టెలిగ్రాములని, లేదంటే ఫ్యాక్స్లని, ఇలా కాలము వెంబడి కాలము తరములన్నీ కూడా మారుతున్నప్పుడు సమాచారం అందించే విధానం కూడా మారుతూ వచ్చింది. ఇప్పుడైతే ఫోన్ల ద్వారా, అనగా వాట్సాప్ కానీ, ట్విట్టర్లు కానీ, ఇన్స్టాగ్రాములు కానీ, ఫేస్బుక్ల ద్వారా మరి సమాచారం అనేది అందించడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఈ రీతిగా పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కొన్ని తరాల నుంచి మనం ఆలోచించినప్పుడు మానవుల యొక్క జీవన విధానం అనేది మారుతూ వచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది.
ఉండేటువంటి నివాసం గురించి కానీ, వేసుకునేటువంటి బట్టలు కానీ, అలాగనే వండుకునే వంటలు కానీ, తిండి కానీ, ప్రయాణాలు కానీ, మరి సౌకర్యాలు కానీ, సమాచారాలు కానీ, సో ఇవన్నీ వీటి గురించి మనం ఆలోచించినప్పుడు ఒకప్పటి జీవన విధానం కన్నా ఇప్పటి జీవన విధానం అనేది ఎంత మెరుగైందో మనకి తెలియదు కాదు. అంటే మానవుల యొక్క జీవన విధానంలో ఎన్ని మార్పులు వచ్చినాయి అనేది మన కళ్ళ ముందే మనం చూస్తూ వస్తున్నాము. ఒకప్పటి జీవన విధానం ఇప్పుడు లేదు. కాబట్టి మనం ఆలోచించినప్పుడు మనుషుల యొక్క జీవన విధానం అనేది మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానం అనేది ఎంతవరకు మారింది అనేది మనం ఆలోచించాలి దేవుని పిల్లలారా. అంటే మానవుల యొక్క జీవన విధానంలో మార్పు వచ్చింది, కానీ బ్రతుకు విధానంలో ఒకప్పటి జీవన విధానానికి ఇప్పటి జీవన విధానానికి ఎన్ని మార్పులు వచ్చినాయో మనం చూస్తూ వచ్చాము. కానీ ఒకప్పటి బ్రతుకు విధానానికి ఇప్పటి బ్రతుకు విధానానికి ఏమైనా మార్పు వచ్చిందా అని గనక మనం ఒకసారి ఆలోచిస్తే దేవుని పిల్లలారా, మొట్టమొదటి వ్యక్తి అయినటువంటి ఆదాము దగ్గర నుంచి మనం ఆలోచించినప్పుడు ఆదాము అవలు పుట్టినటువంటి కొద్ది కాలానికి అప్పటి బ్రతుకు విధానం ఎలా ఉందనేది బైబిల్ నుంచి మనం చూడొచ్చు. ఆది కాండం ఆరవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చూద్దాం.
దేవుని కుమారులు
దేవుని కుమారులు
నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి.
చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అను. ఏమండి, మానవుల యొక్క జీవన విధానంలో మార్పు వచ్చినట్లుగా మనం విన్నాం కదండి ఇప్పటి వరకు కూడా. ఆదాము పుట్టినటువంటి కొన్ని సంవత్సరాలకు పరిస్థితి ఎలా ఉంది? తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అను. అప్పట్లో పరిస్థితి ఎట్లా ఉందంటే మనసుకు ఎవరు నచ్చితే వాళ్ళని పెళ్లి చేసుకోవటం, పెద్దలు చూసింది పెళ్లి చేసుకోవటం అనేది కాదు అప్పట్లో. ఏమండి, అంటే పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ యొక్క బ్రతుకు విధానం ఎట్లా ఉంది అని అంటే తమకు వారి మనసుకు నచ్చిన స్త్రీలను వాళ్ళు పెళ్లి చేసుకోవటం అనేది జరిగిందంట అప్పట్లో. ఆ తర్వాత లోతు కాలం వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగు వాక్యం ఒకసారి మనము ఆలోచి
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు
ఏమండి వినండి ఒకసారి, నేనే మీకు చెప్తాను.
ఆది కాండము పంతొమ్మిది నాలుగు ఉన్నటువంటి విషయం ఏంటంటే, సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయటానికి దేవుని దగ్గర నుంచి తన దూతలు వచ్చినట్లుగా సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు దగ్గరికి దూతలు వెళ్ళినప్పుడు, ఆ ఇంటిలోకి వెళ్ళినప్పుడు ఇంటి చుట్టుముట్టారు ఆ ఊరి ప్రజలు. చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఏమడుగుతున్నారంటే, మీ ఇంటికి వచ్చిన వారితో మేము మరి తప్పు చేయాలి, పాపము చేయాలి, కాబట్టి వాళ్ళు బయటికి పంపించండి అని చెప్పేసి ఇంటికే వచ్చేసారు. అంటే ఎందుకంటున్నానంటే అప్పటి బ్రతుకు విధానం ఎలా ఉందో, నోవహు కాలంలో మనసుకు నచ్చిన స్త్రీలను పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఏమండి, లోతు కాలం వచ్చేసరికి దూతలతో పాపము చేయటానికి ఇంటి చుట్టుముట్టినట్లుగా అక్కడ మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ తర్వాత కాలంలో వీళ్ళని కంట్రోల్ చేయటానికి, కట్టడి చేయటానికి కొన్ని నియమ నిబంధనలతో ఒక ధర్మశాస్త్రం అనేది దేవుడు వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో లేవీకాండము ఇరవయ్యవ అధ్యాయము పదమూడు గనక మీరు ఆలోచిస్తే, ఒకడు స్త్రీతో ఆ
ఒకడు స్త్రీతో శయనించినట్టు పురుషునితో శయనించిన ఎడల వారిద్దరూ హేయక్రియలను చేసిరి కనుక వారికి మరణశిక్ష విధింపవలెను.
ఆ ఆ
తమ శిక్షకు తామే కారకులు. ఒకడు
ఒకడు స్త్రీని ఆమె తల్లిని పెండ్లి చేసుకొని ఎడల ఆ
ఆమె తల్లిని పెళ్లి చేసుకుని ఎడల అది దుష్కామ ప్రవర్తన. దుష్కామ ప్రవర్తన మీ మధ్య ఉండకుండా వారిని వారిని అగ్నితో కాల్చవలెను.
దేవుడు కొద్ది కాలం తర్వాత చేసినటువంటి ఆ పని ఏంటంటే, సో ఇలాంటి పనులు మీరు చేస్తే ఏం జరుగుతుందో అనే విషయంలో మనం ఆలోచించినప్పుడు, ఇలా గనక మీరు చేస్తే వాళ్ళు ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపటము, అగ్నితో కాల్చటము, ఇలాంటి కొన్ని దేవుడు ఆజ్ఞలు వారికి శిక్ష, ఇలాంటి పనులు కనుక చేస్తే శిక్ష వేస్తానని చెప్పేసి దేవుడు ధర్మశాస్త్రంలో లేవీ కాండంలో చెప్పినట్లుగా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ విషయాన్ని చెప్పిన తర్వాత, అంటే ఎవరన్నా కనుక ఇలాంటి పనులు చేస్తే వాళ్ళని అగ్నితో కాల్చాలి అనే విషయాన్ని దేవుడు చెప్పిన సుమారుగా పదిహేను వందల సంవత్సరాల తర్వాత కూడా
పరిస్థితి ఎట్లా ఉందనేది మనం ఆలోచించినప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో నుంచి ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు చూద్దాం.
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు.
ఒకరి ఎడల ఒకరు కామాతప్తులైరి. దేవుడు మీరు గనక అలాంటి పనులు చేస్తే మీకు శిక్ష తప్పదు, అగ్నితో కాల్చివేయాలి అనేటువంటి ధర్మశాస్త్రాన్ని కట్టడి వారికి ఇచ్చిన పదిహేను వందల సంవత్సరాల తర్వాత కూడా పరిస్థితి అలాగే ఉంది. అంటే దీన్ని బట్టి నేను మీకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, పూర్వ దినాల నుంచి మనుషులు ఇక జీవన విధానంలో మార్పు అనేది వస్తూ ఉంది, కానీ బ్రతుకు విధానంలో మార్పు అనేది రాలేదు. ప్రారంభము నుంచి వేసుకునే బట్టలు, తినే తిండి, ఉండేటువంటి నివాసము, ప్రయాణాలలో అన్ని విషయాలలో కూడా జీవన విధానంలో మార్పు వస్తూ వచ్చింది. కానీ బ్రతుకు విధానము ఆరవ అధ్యాయంలో మనుషుల యొక్క పరిస్థితి, ఆది కాండము ఆరవ అధ్యాయంలో మనుషుల యొక్క పరిస్థితి ఎలాగుందో లోతు కాలం యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. ధర్మశాస్త్రపు కాలంలో కూడా పరిస్థితి అలాగే ఉంది. ఆ తర్వాత పదిహేను వందల సంవత్సరాలు అయిపోయిన తర్వాత క్రొత్త నిబంధన కాలంలో, అనగా ఇప్పటికి సుమారుగా రెండు వేల సంవత్సరాలకు ముందు కాలంలో కూడా మనుషుల యొక్క పరిస్థితి పురుషులకు పురుషులు, స్త్రీలకు స్త్రీలు అవాచ్యమైనటువంటి నీచమైనటువంటి పనులు చేసే పరిస్థితిలోనే ఉన్నారని బైబిల్ మనకు చెబుతుంది. అంటే మనుషుల యొక్క జీవన విధానము మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానం అనేది మారలేదు. రెండు వేల సంవత్సరాల ముందుకు కూడా పరిస్థితి ఎలాగ ఉంది. మరి ఎప్పటి సంగతి ఏంటి? ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పటి కాలపు పరిస్థితి కనుక మనం ఆలోచిస్తే అప్పటి కాలము కన్నా ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి తప్ప మనుషుల మార్పు అనేది లేదు. ఏమండి, ఎలాంటి విషయాలు మనం వింటున్నామండి? స్కూల్కి కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలకు ఎలాంటి సమాచారాలు అందిస్తున్నారో మీకు తెలియదు కాదు.
దేవుని పిల్లలారా, పర్లేదు, పెళ్లి కాకముందే లైంగిక సంబంధాలు పెట్టుకోవటంలో తప్పు లేదు అనేటువంటి సమాచారము అందిస్తున్నారు. ఒకవేళ అంటే మీకు ఏదైనా సరే గర్భిణీ గనక వస్తే అబార్షన్ చేసుకునేటువంటి చట్టాన్ని తీసుకురావాలి, చట్టబద్ధం చేసేటువంటి పరిస్థితి అయిపోయింది. ఇప్పటి కాల పరిస్థితి కనుక మనం ఆలోచిస్తే ఎలా ఉందో మీకు అది అర్థం అవ్వాలి. పెళ్ళైన తర్వాత కూడా అక్రమ సంబంధాల విషయంలో ఏ తప్పు లేదు. పెళ్ళైన తర్వాత కూడా ఒక పురుషుడు ఎవరైనా ఒక స్త్రీతో ఆ వ్యక్తి వ్యభిచారం చేయొచ్చు, తప్పులేదు. ఒక స్త్రీ కూడా పెళ్ళైన తర్వాత కూడా మరొక పురుషునితో అలా చేసినా కానీ తప్పులేదు. అలాంటి చట్టాలు వచ్చినటువంటి రోజులలో మనం ఉన్నామన్న సంగతి మీ అందరికీ కూడా అర్థం అవ్వాలి. అర్థమైందండి? అంటే ఎలాంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నామనేది ఈ రోజున మనం విన్నట్లయితే మనకి ఆశ్చర్యం వేస్తుంది. అక్రమాలకు, నేరాలకు, ఘోరాలకు ఎలాంటి పరిస్థితి వస్తుందో, ఏ అవకాశాలు ఇస్తున్నారో, ఎలాంటి చట్టాలు బయటకు వస్తున్నాయో మనకు తెలియదు కాదు దేవుని పిల్లలారా. ఈ రోజున బార్లు కానీ, క్లబ్బులు కానీ, పబ్బులు కానీ లైసెన్సులు చేస్తున్నారు. అలాగనే కోడి పందాలకు, అలాగనే మరి ఇలాంటి వాటికి, జల్లికట్టు లాంటి వాటికి స్టేలు తీసుకొచ్చేస్తున్నారు కోర్టు నుండి. అంటే కోర్టు వాళ్ళకి అవకాశం అనేది ఇచ్చేస్తుంది. ఇక నాయకుల గురించి, రాజకీయ నాయకుల గురించి కనుక ఒకసారి మనం ఆలోచిస్తే ఎమ్మెల్యే దగ్గర నుంచి, సీఎం దగ్గర నుంచి, పిఎం దగ్గర నుంచి, రాష్ట్రపతి, గవర్నరు, జడ్జీల వరకు కూడా అక్రమ సంబంధాలు, కుంభకోణాలు, ఏమండి ఇల్లీగల్గా వాళ్ళు చేసేటువంటి బిజినెస్లు, సో ఇవన్నీ కూడా మనకు మనము ఆలోచిస్తే పెద్ద పెద్ద వాళ్ళు, రాజకీయ నాయకులు, సీఎంలు, పిఎం లాంటి వాళ్ళు కూడా ఎలాంటి నేరాలు, మరి కుంభకోణాలు, భూ కబ్జాలు, ఇలాంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నామన్న సంగతి మీకు తెలియదు కాదు. ఏమండి, కొన్ని కొన్ని దేశాలలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళి మరి కొన్ని మదరసాలని స్టార్ట్ చేసి ఉగ్రవాద శిక్షణ అన్నమాట. అంటే చిన్నప్పటి నుంచే మన దేశం కోసము, మన యొక్క మతము కోసము నీవు చనిపోవాలి అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళని ఆత్మాహుతి దాడులకి పాల్పడటానికి చిన్నప్పటి నుంచే ఉగ్రవాద శిక్షణ ఇచ్చేటువంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నాం. కొన్ని దేశాలలో సగటున రోజుకొచ్చేసి ఒక ఆత్మాహుతి దాడి అయినా సరే ప్రపంచంలో జరుగుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే నేటి కాల పరిస్థితి ఎలా ఉందో మీకు అర్థం అవ్వాలి.
కొన్ని కొన్ని దేశాలలో మనిషి లోపల ఉన్నటువంటి మరి గుండె కానీ, లేదంటే మూత్రపిండం కానీ, లివర్ కానీ, వీటన్నిటిని కూడా ద్రావకంలో గాజు సీసాలు పెట్టి అమ్మేటువంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నాం. కొన్ని హోటల్స్లో ఆర్డర్లు ఇస్తే మనకి ఏది కావాలో ఆర్డర్ ఇస్తే అది తీసుకొచ్చి ప్లేట్లో పెడతారు. ఏమండి, తల్లి గర్భంలో పూర్తిగా నెలలు నిండక ముందే నేల రాలిపోయినటువంటి చిన్న చిన్న పిండాలకి రేటు ఇంకా ఎక్కువ ఉందంట. అంటే అలాంటి ఇవన్నీ వింటంటే మనకి ఎలా ఉందంటే అసహ్యమేస్తుంది, కడుపులో దేవేస్తున్నటువంటి ఈ విన్నప్పుడు మనకు అలాగా అనిపిస్తూ ఉంటుంది. అంటే నేటి తరం యొక్క పరిస్థితి ఎలా ఉందనేది మనకు అర్థమవ్వాలి. ఈ సైబర్ టెక్నాలజీ ద్వారా ఎలాంటి నేరాలు, ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయో. ఏమండి, ఎవడికిష్టం వచ్చినట్లుగా వాళ్ళు అశ్లీలమైనటువంటి ఫోటోలను, అశ్లీలమైనటువంటి ఆ యొక్క దృశ్యాలను ఏమండి వాళ్ళు సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో పోస్ట్ చేస్తున్నారు. కొన్ని పోర్న్ వీడియోస్ మరి ఇంటర్నెట్లో పోస్ట్ చేసి సొమ్ము చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక మన యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి కనుక ఆలోచిస్తే ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ, సినిమా యాక్టర్లు కానీ, హీరోలు కానీ వాళ్ళతో కనుక ఇంటర్వ్యూలు ఇస్తే వాళ్ళు చెప్పే నీతి కబుర్లు, నీతి మాటలు ఎంత గొప్పగా ఉంటాయి అంటే అంత గొప్పగా ఉంటాయి. కానీ వాళ్ళు తీసేటువంటి సినిమాలు ఎంత ఘోరంగా ఉంటున్నాయి అని అంటే ఏమండి, అలాంటి ఆ సినిమాలు చూసి ఈ రోజున నేటి పిల్లలు, యువతరం ఏ రీతిగా పాడైపోతున్నారో మనకు తెలియంది కాదు. ఆడపిల్లలైతే చాలీ చాలని బట్టలు వేసుకుంటున్నారు, పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటున్నారు, స్కిన్ టైట్ అని, స్లీవ్లెస్ అని, మరి షార్ట్ లెంత్ అని, ఎదుటి వారిని, పురుషుని రెచ్చగొట్టే రీతిగా పిల్లలు వేసేటువంటి డ్రెస్సులు అలా ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ సినిమా వాతావరణము, బయట క్లైమేట్ అలా ఉంది కాబట్టి దాన్ని బట్టి పిల్లల యొక్క పరిస్థితి మారిపోతుంది. ఇక్కడ ఉంటే పిల్లలు మరి పాడైపోతారని చాలామంది పేరెంట్స్ హాస్టల్లో పడేస్తే అక్కడ హాస్టల్లో వీళ్ళు అక్రమ సంబంధాలను ఏర్పాటు చేసుకుని చాలామంది చేసేటువంటి పరిస్థితి ఈ రోజున మన న్యూస్లలో, పేపర్లో మనం చూస్తున్నాం. పరిస్థితి మారిపోయింది మొత్తం కూడా.
అర్థమైందండి? అంటే ఎందుకంటున్నానంటే పూర్వ దినాల నుంచి, పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మనుషుల యొక్క జీవన విధానం అనేది మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానం అనేది ఏమాత్రం మారలేదు. నోవహు కాలంలో పరిస్థితి ఎలా ఉందో, లోతు కాలంలో పరిస్థితి ఎలా ఉందో, మోషే కాలంలో పరిస్థితి ఎలా ఉందో, ఏమండి యేసుక్రీస్తు వారి కాలంలో, పౌలు కాలంలో పరిస్థితి ఎలా ఉందో ఈ రోజు కూడా పరిస్థితి అలాగే ఉంటూ వచ్చింది. పురుషులకు పురుషులు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి అని మరి చట్టబద్ధం చేయమని పురుషులకు పురుషులు, స్త్రీలకు స్త్రీలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మేము సమాజంలో వేశ్యలుగా బ్రతకాలనుకుంటున్నాము, మాకంటూ కొన్ని హక్కులు ఇవ్వండి, మాకు ఒక ఏరియా, రెడ్ లైట్ ఏరియా మాకు ఇవ్వండి. సో ఇలాంటి పరిస్థితుల మధ్య, ఇలాంటి మరి తరములలో ఈ రోజున నేటి ప్రపంచం ఉందన్న సంగతి మీకు అర్థమవుతుంది.